Master Kalyani arts YouTube channel నందు సబ్స్క్రైబర్స్ అయినటువంటి పౌరాణిక నాటక కళాకారులు, పౌరాణిక నాటక అభిమానులు, నా అభిమానులందరికీ మీ పివిదుర్గాప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు. నూతనముగా సబ్స్క్రైబర్స్ కాబోతున్నటువంటి కళాకారులు, కళాభిమానులందరికీ స్వాగతం. మిత్రులారా, ఈరోజు రంగస్థల వివరణ మూడవ విభాగంలో నేను చెప్పబోవు కొన్ని కొన్ని విషయాల గురించి గమనించమని నూతనంగా రంగస్థలంలోకి ప్రవేశించే నటీనటుల కోసం చెప్తూ ఉన్నాను. మనం ధరించే పాత్ర ఏ పాత్ర కానివ్వండి, రాముడు కానివ్వండి, కృష్ణుడు కానివ్వండి, స్త్రీలైతే చంద్రమతి కానివ్వండి, చింతామణి కానివ్వండి, మైనర్ వేషాలు కానివ్వండి, ఏ వేషం ధరించినా సరే ఆ పాత్ర గ్రీన్ రూమ్లో మేకప్లో కూర్చున్న కాడ నుంచి మన మైండ్ ఆ పాత్రలోనే ఉండటం చాలా మంచిది. ఎందుకంటే ఆ పాత్రలో లేకుండా మేకప్ వేసుకొని ఆహార్యం అంతా తయారైపోయి మామూలుగా రంగస్థలం మీదకు ప్రవేశిస్తే ఆ చెప్పే డైలాగ్ చెప్పే విధానం, ఆ ఒక ఫీల్లో చెప్పటానికి కానీ ఆ వేషం చేయటానికి కానీ అవకాశం ఉండదు, మామూలుగానే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మన బాడీ, మన శరీరాన్ని కూడా, మన బాడీని ఆ పాత్రకి ఇంక్లూడింగ్ చేసుకొని స్టేజ్ మీదకి రావాలి. మామూలుగా వచ్చేస్తే మన మనం మామూలుగా డ్రెస్ వేసుకొని కాస్ట్యూమ్స్ వేసుకొని వచ్చినట్టే ఉంటుంది. కాదు, ఆ పాత్ర ఏంటో, ఆ పాత్రలో మనం చేయవలసిన విధానం ఏంటో అదంతా మననం చేసుకోవాలి ముందు మనం. అట్లీస్ట్ కనీసం స్టేజికి వెళ్ళే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల ముందు నుంచి కూడా ఎవరితోటి మాట్లాడకుండా ఆ పాత్ర గురించి ఆలోచిస్తూ ఆ పాత్రలోనే లీనమయ్యి అప్పుడు స్టేజీ మీదకి వస్తే బాగుంటుంది. కానీ ఎంటీ బాడీగా రాకూడదు. ఆ పాత్రని మనం శరీరంలోకి తీసుకోకుండా వస్తే ఆ పాత్ర యొక్క ఔన్నత్యం మన శరీరంలోకి ఆడియన్స్కి కనెక్ట్ అవ్వదు ఎట్టి పరిస్థితుల్లో. ఇది పూర్వం చాలామంది నటీనటులు చేశారు. నేను పనిచేసిన మహాని మహనీయులందరూ వాళ్ళందరి దగ్గర నేను చూశాను కూడా ఇది. కనుక నాయందు అభిమానంతో మీరు వీడియో చూస్తున్నందుకు ఎవరైనా సరే ముందు మనం చేసే పాత్రని మైండ్లో పెట్టుకొని సిద్ధమయ్యి మనం కాస్ట్యూమ్స్ ఎలాగా శరీరానికి వేసుకుంటున్నామో, ఏ ఏ ఏ ఆభరణం ఎక్కడుండాలి అని, అట్లాగే ఆ పాత్ర కూడా మనలో లీనమైపోయి ఆహ్, ఉంటే అప్పుడు ఆ లీనమైన శరీరంతోటి స్టేజి మీదకి వెళ్తే ఎంతో అద్భుతంగా ఉంటది. అందుకనే ఇప్పుడు సినిమా వాళ్ళు చూడండి, ఎన్నో టేకులు తీసుకుంటారు. ఎందుకు? వాళ్ళు ఆ అనుకున్న ఫీల్ వాళ్ళకొచ్చే వరకు టేకులు తీసుకుంటానే ఉంటారు. ఆ కరెక్ట్ అయిన తర్వాత అప్పుడు ఓకే సార్. మనకు ఆ ఛాన్స్ లేదు డైరెక్ట్. కాబట్టి ముందే మనం గ్రీన్ రూమ్‌లోనే ఈ యొక్క విధానానికి సిద్ధపడి తయారయ్యి ఆహార్యం మన ఆభరణాలు ఎలా ధరించుకుంటున్నామో అలాగే మన పాత్ర, మనం చేసే పాత్రని కూడా ఒకసారి మననం చేసుకొని ఆ పాత్రతోటి ఈ షే మనం రంగస్థలం మీదకి ప్రవేశిస్తే ఎంతో బాగుంటది. కనుక ఇది గమనించవలసిందిగా మరి మరి కోరి ప్రార్థిస్తూ, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్‌కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్‌లో మీ యొక్క మంచి స్పందనను తెలియచేయండి, బెల్ సింబల్ ప్రెస్ చేయండి. మరి నా ఛానల్ ప్రోత్సహించమని కోరుకుంటూ, ఏదో నాకు తెలుసు నా కాడికి నూతనంగా నేర్చుకునే నటీనటుల కోసం మాత్రమే ఇది చెప్తూ ఉన్నాను. ఇప్పుడు రంగస్థలంలో ఆడేవాళ్ళు ఎవరి గురించి నేను ఇలా చేయాలని నేనేం చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే వాళ్ళు అన్యదా వేరే వేరే విధంగా భావించుకోవచ్చు కనుక, కొత్తగా వచ్చేవాళ్ళు ఎవరైనా సరే ఉంటే ఆహ్, వాళ్ళకి తెలియటం కోసం మాత్రం చెప్తూ ఉన్నాను. అన్యదా భావించకుండా ఈ విధంగా పాటిస్తే చాలా మంచిదని మరీ మరి కోరి ప్రార్థిస్తూ మీ అందరికీ నా నమస్కారములు.